ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి దళారీ వ్యవస్థ లేకుండా సంక్షేమ పథకాలను నేరుగా ప్రజలకు అందించాలి అనే లక్ష్యంతో ఏ సంక్షేమ పథకం కోసమైనా ప్రజలు ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరిగి వాళ్ళ సమయాన్ని వృధా చేసుకోకూడదు అనే ఒక మంచి ఆలోచనతో వాలంటరీ వ్యవస్థను ఒకటి క్రియేట్ చేసి ప్రజల ఇంటి దగ్గరికి వెళ్ళి ప్రభుత్వ పథకాలను వివరించడం, అర్హులైన లబ్ధిదారులు ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళతో వేలి ముద్రలు వేయించుకొని అప్లికేషన్స్ తీసుకోవడం, ఈ పని వీళ్ళు చేస్తూ ఉంటే సక్రమంగా బటన్ నొక్కి నేరుగా వాళ్ళ ఖాతాల్లో డబ్బులు జమ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడితే ఇంత మంచి వ్యవస్థ తాను ఎస్టాబ్లిష్మెంట్ చేసినప్పుడు ప్రభుత్వము ప్రతి గడపకు వెళ్తుంది, దాంతోపాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ప్రతి గడపకు వెళ్తుంది అని భావించిన విపక్షాలు అటు చంద్రబాబు నాయుడు గారేమో ఇదేంది ఇదే మూటలు మోస్తారా, వాళ్ళు ఎవరు లేనప్పుడు ఇంట్లో ఆడోళ్ళ చేతులు పట్టుకొని లాగుతున్నారు, రకరకాల చెత్తంతా కమెంట్ చేశారు. ఇంకో మహానుభావుడు, అబ్బా ఆయన గురించి చెప్పడం మొదలెడితే ఇప్పుడు పొద్దున మొదలెడితే రేపు పొద్దున వరకు కంటిన్యూస్గా, నాకెటో ఆ మాట్లాడే ఎఫిషియన్సీ ఉంది కాబట్టి కంటిన్యూస్గా అయినా మాట్లాడగలను. మొదలు రెండు పూటలు కాసింత తిని అంత కంటిన్యూస్గా మాట్లాడినా ఇంకా పైన ఓపెన్ ఫ్రంట్ పేజ్ కూడా అయిపోయేది ఆయన గురించి మాట్లాడితే. ఇంకా ఆయన అంటాడు, ఇంకా వాళ్ళైతే అమ్మాయిలు బ్రోకరింగ్ చేస్తున్నారు, అందరిని అమ్మేస్తున్నారు సంఘ విద్రోహ శక్తులు. కానీ అసలు ఆ కళాకారుడి గురించి మనం మాట్లాడుకునే చెప్పారు కదా, మళ్ళీ తెల్లారుతుంది ఇట్లా ఇట్లా అంతా అన్నారు. మళ్ళీ ఇప్పుడు ఆ వాలంటీర్ వ్యవస్థ తీసేస్తామని చెప్పలేరు, కాకాలేరు మింగాలేరు, వాళ్ళ పరిస్థితి అట్లా ఉంది. మరొక వైపు తెలంగాణలో ఎన్నికలు జరిగే కంటే ముందే అక్కడ రాష్ట్ర పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు మేము అధికారంలోకి వస్తే వాలంటరీ వ్యవస్థ లాంటిదే మేము ఏర్పాటు చేస్తాము, బాగా పనిచేస్తుంది కదా అన్నారు. సో వాళ్ళు అప్పుడు అన్న విధంగానే ఇప్పుడు తెలంగాణలో కూడా వాలంటరీ వ్యవస్థ ఏర్పాటు చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించిన కార్యాచరణ సిద్ధం చేయమని చెప్పి ఆదేశాలు కూడా ఇచ్చినట్లు స్వయాన సీనియర్ కాంగ్రెస్ నాయకులు మల్లు రవి గారే ఒక సమావేశం ముగిసిన తర్వాత మీడియాకు వెల్లడించారు. వాలంటరీ వ్యవస్థ లాంటిది. సరే, వాలంటీర్లు అనకుండా వాళ్ళు ఇందిరమ్మ కమిటీలు అని చెప్పి పేర్లు పెట్టబోతున్నారు. ఒక్కో గ్రామ పంచాయతీకి 6 మందినేమో నియమించబోతున్నారట ఓవరాల్ పంచాయతీకి. సో that తెలంగాణలో 12,500 గ్రామ పంచాయతీలు ఉన్నట్లనే ఇంకా మున్సిపల్ వార్డులు అవి ఇవి అన్ని ఇంకా అవి అడిషనల్గా 5 నుంచి 6 మంది అంటున్నారు. సో సరాసరి రఫ్గా 80,000 మంది నియామకాన్ని ఏమో చేపట్టబోతున్నారు. అయితే దీనికి ఇందిరమ్మ కమిటీలు అని చెప్పి పేరు పెట్టబోతున్నారట. ఎయిమ్ ఏంటి అంటే కాంగ్రెస్ ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలు ఏవైతే ఉంటాయో 6 గ్యారంటీలను సక్రమంగా ప్రజలకు చేర్చడం, తద్వారా ప్రభుత్వాన్ని పార్టీని రెండూ కూడా ప్రతి గడపకు చేర్చడం, అసలు ఎత్తుగడ ఇది. సో దీనికోసం అని చెప్పి దీనికి ఇందిరమ్మ కమిటీలు అని పేరు పెట్టి ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ సిస్టమ్ లాంటిది ఎస్టాబ్లిష్మెంట్ చేస్తూ ఉన్నారు.
అయితే ఇక్కడ ఇందిరమ్మ కమిటీలు అని చెప్పి అవి చంద్రబాబు నాయుడు గారి హయాంలో పనిచేసినట్లు జన్మభూమి కమిటీలాగా పనిచేస్తే అక్కడికనే తెలంగాణలో ప్రజలకు వాచిపోతుంది. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన వాలంటీర్ వ్యవస్థలాగా పనిచేస్తే అప్పుడే డెఫినెట్లీ అక్కడి ప్రజలకు మేలు జరుగుతుంది, ఆ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. సరే, దీనికి సంబంధించిన మార్గదర్శక కాన్సెప్ట్ అయితే వాలంటీర్ వ్యవస్థ, ఎగ్జిక్యూషన్ ఎలా చేస్తారన్నది చూడాలి దానికి సంబంధించిన మార్గదర్శకాలు వచ్చిన తర్వాత. ఎనీహౌ మొత్తానికి ఎట్టకేలకు చాలా రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎగ్జిక్యూట్ చేసినటువంటి పథకాలను, సంస్కరణలను స్టడీ చేసి వచ్చి మరీ వాళ్ళు అమలు చేసుకునేకి వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి తెలంగాణ ప్రభుత్వం కూడా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఇన్స్పిరేషన్తోనే ఈ వ్యవస్థ ఏర్పాటుకు శ్రీకారం చుట్టడం, అల్టిమేట్గా ప్రజలకు మంచి జరిగితే ఎవరు శ్రీకారం చుట్టి ఎవరు ఎగ్జిక్యూట్ చేసినా కూడా సంతోషమే కదా.